ఆరోగ్యశ్రీ సేవలు బంద్, రేపటి నుంచి ఉద్యోగుల సమ్మె, సమస్యల పరిష్కారానికి సమ్మె బాట. ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా లేని ఫలితం. ఆరోగ్య శాఖ మంత్రిని కలిసినా నో రెస్పాన్స్. వేం నరేందర్ను కలిసినా కొలిక్కిరాని సమస్యలు సమస్య. సో ఎక్కని మెట్టు లేదు, మొక్కని లీడర్ లేడు, ఓపిక నశించిందంటున్న ఉద్యోగులు, హామీ ఇచ్చి మోసం చేశారంటున్న సిబ్బంది. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కానున్నాయి. ఆరోగ్యశ్రీ సిబ్బంది సోమవారం నుంచి సమ్మెబాట చేపట్టనున్నారు. తమ సమస్యల పరిష్క తమ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆందోళనకు సిద్ధమయ్యారు. దాదాపు ఆరు నెలలుగా ముఖ్యమంత్రి నుంచి స్పష్టమైన హామీ వస్తుందని ఎదురు చూసినా ఎలాంటి ప్రకటన లేదని ప్రకటన రాలేదని అన్నారు. సమ్మె నోటీసు ఇచ్చి నెల రోజులు గడుస్తున్నా కనీసం స్పందన కరువైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత్యంతరం లేక సర్కారుతో తాడో పేడో తేల్చుకునేందుకే సమ్మె బాట పడుతున్నట్టు ఆరోగ్య సిబ్బ ఆరోగ్యశ్రీ సిబ్బంది తెలిపారు. రేపటి నుంచి వీళ్ళు సమ్మెబాట చేస్తున్నారు. ఒకవైపేమో వర్షాలు, ఒకవైపేమో రాష్ట్ర వ్యాప్తంగా విషజ్వరాలు, డెంగ్యూ కేసులు, మలేరియా కేసులు, ఆ వైరల్ ఫీవర్లతోటి ఈ ఫీవర్ల అన్ని హాస్పిటళ్ళు నిండిపోయినాయి. ప్రభుత్వ హాస్పిటల్లో ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరిని ముగ్గురు పండబెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. కనీస సౌకర్యాలు లేవు. మొత్తం రాష్ట్రంలో హెల్త్ అనేది, ఈ వైద్యం అనేది, ప్రజారోగ్యం అనేది మొత్తం పడకేసింది. మనకు తెలంగాణ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి స్లీపింగ్ మోడ్లో ఉంటాడు. ఆయన ఎప్పుడు twenty four into seven sleeping మోడే. దామోదర రాజనరసింహ ఏడ కనపడాడు, ఎప్పుడు రివ్యూ చేయడు, ఏడ కనపడాడు. ఏ వైద్య అధికారులకు లేకపోతే ఈ డాక్టర్లకు కానీ ఏ సూచనలు ఇచ్చినట్టుగా ఏడైతే పేపర్లలో వార్తలు రావు. మరి పది నెలలు అవుతుంది ఇప్పటికీ ఎక్కడ కూడా ఆ ముచ్చట వచ్చినట్టు ఏడ కనపడదు. ఈ ఈ విధంగా ఉంది వీళ్ళ డిమాండ్ ఏంది ప్రధానంగా ఎన్నో పేజీలో ఉన్నాయి. ఇగో వీళ్ళ డిమాండ్ ఏంది, ఆరోగ్య మిత్రులకు day date processing officer cadre కేటాయించ కల్పించాలి. జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారము ఇరవై రెండు వేల ఏడు వందల యాభై వేతనం ఇవ్వాలి. జీతాలు ఏజెన్సీ ద్వారా కాకుండా ట్రస్ట్ ద్వారా చెల్లించాలి. ఈ ఆరోగ్యశ్రీ నుంచే చెల్లించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాంట్రాక్టు విధానంలోకి మార్చాలి. రాబోయే పిఆర్సీలో కనీస వేతనం ముప్పై ఐదు వేలతో పాటు టీఏడిఏ కల్పించాలి. షఫ్లింగ్ విధానము రద్దు చేయాలి. అంటే ఇవాళ ఈడ చేస్తే రేపు ఇంకొక దగ్గర చేయాలి, రేపు ఇంకొక దగ్గర చేయాలి, ఇట్లా షఫ్లింగ్ విధానం ఉంటుంది అంటే వాళ్ళంటే అది రద్దు చేయాలంటారు. పదహారు సంవత్సరాల నుంచి పిహెచ్సిలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఆరోగ్య మిత్రులను తిరిగి పిహెచ్సిలోకి నియమించాలి. ఆరోగ్యశ్రీలో ఖాళీ పోస్టులను భర్తీ చేసి సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇవ్వాలి. విధి నిర్వహణలో మరణించిన ఉద్యోగులకు ప్రభుత్వమే ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఉద్యోగులందరికీ హెల్త్ కార్డు అందజేయాలి. వీళ్ళేమో ప్రజల ఆరోగ్యం కోసము వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా హెల్త్ కార్డు లేవంట. సో కాబట్టి ఈ డిమాండ్లతోటి వాళ్ళు సమ్మెకు పిలుపునిచ్చారు. రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలంతా బంద్ పెడతా ఉన్నారు. అంటే మనం హాస్పిటల్కి పోతే ఆ పేపర్ రాసే కాడ నుంచి మన డాటా అంతా ఎంట్రీ చేసి మన అంతా హాస్పిటల్కి ఇచ్చేటువంటి ఈ సేవలన్నీ కూడా బంద్గా ఉన్నాయి.
ఈ ఆరోగ్యశ్రీ సేవలు మొత్తం రేపటి నుంచి బంద్ చేస్తున్నామని చెప్పేసి ఆ ఉద్యోగ సంఘాలు పిలుపునిచ్చినాయి. ఇది ఇట్లా ఉంటే ఇక మరో మరొకటి ఇక చూడండి, ఆసుపత్రులేమో ఇట్లా ఉన్నాయి. ఇక్కడేమో ఆరోగ్య సిబ్బంది ఆరోగ్యశ్రీ సిబ్బందికేమో ఈ ఇలాంటి సమస్య, హాస్పిటల్ ఏమో ఈ విధంగా ఉన్నాయి. ఆసుపత్రులు అధ్వానం, పట్టించుకొని రేవంత్ ప్రభుత్వం, ప్రాణాలు పోతున్నా కనికరించని సర్కారు, మంత్రుల ఇలాకాలో వరుస ఘటనలు, ఒక దగ్గర ఇంజక్షన్లు, మరొక చోట సిబ్బంది కొరత, పశువుల పాకలా మారుతున్న హాస్పిటల్స్, చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు, సంబంధం లేనట్టు లేనట్టుగా మంత్రుల వ్యవహారాలు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. ఇక చూడండి, నేను పోను బిడ్డో సర్కారు దవాఖానకు అనే రోజులు మళ్ళీ వస్తున్నాయి. ప్రభుత్వ హాస్పిటల్స్ అధ్వానంగా మారుతున్నాయి. మంత్రుల ఇలాకాలోనే వరుస దారుణ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మొన్న వరంగల్ జిల్లా మంత్రి కొండా సురేఖ ఇలాకాలోని ఎంజిఎం హాస్పిటల్లో కరెంటు కోతలతో నిండు ప్రాణం పోయింది, బలైపోయింది. నిన్న నల్లగొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నియోజకవర్గంలోని జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో కుర్చీలోనే ఓ తల్లి ప్రసవించిన సంఘటన చో చోటు చేసుకున్నది. పాపం ఆ ఆ కుర్చీలో డెలివరీ అయింది, ఆ పాప చనిపోయింది కూడా. సో ఇలాంటి దుర్మార్గుల పాలనలో ఇక బలవంతంగా ఆపరేషన్ చేసి ఓ చిన్నారి ప్రాణం తీసిన దారుణ దారుణం కూడా ఇక్కడే చోటు చేసుకున్నది. అటు పాలకుర్తిలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఇంజక్షన్ల కొరత ఏర్పడింది. ఇప్పుడు మరో మంత్రి శ్రీధర్ బాబు ఇలాకాలో ప్రభుత్వ హాస్పిటల్స్ పశువుల పాకలా మారిపోయింది. ఇది రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులు వైద్య రంగం పరిస్థితి ఈ విధంగా ఉన్నది. చూడండి, రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్ అధ్వానంగా మారుతున్నాయి. మంత్రుల సొంత నియోజకవర్గాల్లోనే పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందడం లేదు. ప్రాణాలు పోతున్నా సర్కారు పెడచెవిన పెట్టడం లేదనే విమర్శలు వస్తున్నాయి. మంత్రి కొండా సురేఖ సొంత జిల్లా వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో విద్యుత్ కోతతో ఓ నిండు ప్రాణం పోయింది. వెంటిలేటర్ పై ఉన్నటువంటి ఓ పేషెంటు ఇక చూడండి ఊపిరాడక చనిపోయిండు. అయినా సర్కారులో మాత్రం చలనం రాలేదు. ఆ తర్వాత ఇదే హాస్పిటల్లో కరెంటు కోతలు మాత్రము ఆగలేదు. ఇంత జరిగిన అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఇటీవల సెక్యూరిటీ పట్టించుకోకపోవడంతో కుక్కలు కుక్కలు ఓ నవజాత శిశువును కూడా ఈ ఈ ఈ క్యాజువాలిటీలో ఈడ్చుకపోయి చంపేసినాయి. ఆ ఘటన కూడా మనం చూసినాం. ఒక చిన్న శిశువుని, రోజుల శిశువుని కుక్కలు విక్కతిన్నాయి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత నియోజకవర్గం నల్లగొండ జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఇలాంటి దారుణం చోటు చేసుకుంది. కుర్చీలో ఓ మహిళ ప్రవహించింది ప్రస ప్రసవించింది. పురిటి నొప్పులతో వచ్చినటువంటి మహిళను సిబ్బంది పట్టించుకోలేదనే ఆరోపణలు ఉన్నాయి. కనీసం బెడ్ కూడా కేటాయించకపోవడంతో కుర్చీలోనే మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇది జరిగిన రెండు రోజులకే దారుణ సంఘటన మరొకటి చోటు చేసుకున్నది. డెలివరీ కోసం వచ్చిన మహిళ పట్ల సిబ్బంది దాష్టికంగా ప్రవర్తించారు. హాస్పిటల్లో సరిగ్గా పట్టించుకోవడం లేదని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్న ఓ గర్భిణిని కోపంతో డాక్టర్లు అడ్డుకున్నారు. ఎందుకు వెళ్తున్నారు, ఆపరేషన్ చేస్తామని చెప్పి తీసుకెళ్లారు. ఆపరేషన్ చేసి శిశువును చంపేసిన ఘటన కూడా చోటు చేసుకున్నది. రెండు రెండు ఘటనలు ఒకే హాస్పిటల్లో జరిగిన అక్కడి మంత్రి మాత్రము కనీసం స్పందించలేదనే విమర్శలు వస్తున్నాయి. ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఏం చేస్తున్నావు? జ్యూస్ దాగి వండుకున్నావా వెంకటరెడ్డి? పొద్దుగాల ఓ లీటరు, సాయంత్రం ఓ లీటరు, అంటే పొద్దుగాల ఫుల్ బాటిల్, సాయంత్రం ఫుల్ బాటిల్ జ్యూస్ తాగి మంచిగా నిద్రపోతున్నావా? బజ్జి ఉంటున్నావా? ఈ వర్షాలు మంచిగా పడుతున్నాయి కదా, మంచిగా బజ్జీ లేపించుకొని ఇంట్లో గరం గరం బజ్జీ లేపించుకొని ఈ జ్యూస్ తాగి బజ్జుకోగా. ఇట్లా జనం చచ్చిపోయినా పర్వాలేదు, నీ ఇలాకాలో ప్రభుత్వ హాస్పిటల్లో ఎన్ని దారుణాలు జరిగినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు. మన నల్లగొండలో ఉన్నటువంటి మంత్రి ఆయన స్లీపింగ్ మంత్రి, జ్యూస్ తాగే మంత్రి, మంచి జ్యూస్ మంత్రి ఆయన. ఇక పాలకుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంజక్షన్ల కొరత ఉన్నది. మండలానికి చెందినటువంటి ముగ్గురు గర్భిణీలకు పురిటి నొప్పులు రావడంతో హాస్పిటల్కి వెళ్ళిర్రు. డ్యూటీలో ఉన్న స్టాఫ్ నర్సులు గర్భిణీలను పరీక్షించి ఆక్సిటోసిన్ ఇంజక్షన్ వేయాలని, అయితే హాస్పిటల్లో ఇంజక్షన్ లేవని చెప్పారంట. బయట కొనుక్కొచ్చి ఇవ్వాలని చెప్పారట. దీంతో కుటుంబ సభ్యులు అర్ధరాత్రి కావడంతో మెడికల్ షాపులు బంద్ కావడంతో ఎక్కడ దొరకలేదు. ఆఖరికి ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్ళి ఇంజక్షన్ తీసుకురావడంతో డెలివరీ చేసిరంట. ప్రభుత్వ హాస్పిటల్లో ఇంజక్షన్ల కొరత ఉండడం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. చీకట్లో ఏదైనా జరగరానిది జరిగితే ఏంటని నిలదీశారు. ఇది ఇట్లా ఉంటే ఏంది, పాలకుర్తిలో మన కోటలమ్మనేమో ఎమ్మెల్యే, అత్తగారిదేమో పెత్తనం ఉంటుంది ఆడ. ఏడుకైనా కానీ ఇద్దరు పోతారు. ఆ ఎమ్మెల్యే డ్యూయల్ యాక్షన్ అనమాట ఆడ. ఆ కోడలు పోతుంది, కోడలు వెనకంగా అత్త పోతుంది. పాలకుర్తిలో ఏ కార్యక్రమానికైనా చూడండి మీరు, కోడలు పోతుంది ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి ఓట్లేసిరు, ఆ వెనకంగా పెత్తనం చేసి అత్త కూడా వెనకంగా పోతూనే ఉంటుంది. ఇక మంత్రి శ్రీధర్ బాబు సొంత నియోజకవర్గంలోని మహదేవ్పూర్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలంటేనే పేషెంట్లు భయపడుతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా హాస్పిటల్ వార్డుల్లో ఏకంగా పశువులు, కుక్కలు, ఆ ఆవరణలో గుంపులు గుంపులుగా పందులు సైతం సంచరిస్తున్నాయంట. పేషెంట్ల దగ్గరకు వెళ్ళి మరీ పలకరిస్తున్నాయి. దీంతో హాస్పిటల్కు వెళ్ళాలంటేనే జనము జంకుతున్నారు. ఏ వైపు నుంచి ఏ జంతువు వస్తుందో అర్థం కా అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గేటు నుంచి లోపలకు వరకు ఏది వచ్చినా పట్టించుకునే నాదుడే లేడని పేషెంట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు కుక్కలు, పందులు, పశువులతో పశువుల బెడదతో ఇబ్బంది పడుతుంటే మరోవైపు కనీసం చూసేందుకు కూడా సరైన స్టాఫ్ లేదని పేషెంట్లు చెప్తున్నారు. పదహారు మంది సిబ్బంది ఉండాల్సిన ఉండగా కేవలం నలుగురితో మాత్రమే నడుస్తుందని చెప్తున్నారు. సమయానికి డాక్టర్లు రాకపోవడంతో అక్కడికి వెళ్ళాలంటేనే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని అంటున్నారు. కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్ళి వస్తున్నామని అంటున్నారు. అటు హాస్పిటల్ ఆవరణలో మొత్తం చెత్తా చెదారము, మురుగునీరు పేరుకుపోయిందని, కనీసం వాటిని క్లీన్ చేసే నాదుడు కూడా లేడని అంటున్నారు. మురుగునీటితో వచ్చే దోమలతో రోగాలు ఇంకా ఎక్కువవుతున్నాయని చెప్తున్నారు. ఎవడైనా రోగం వస్తే హాస్పిటల్కి పోతాడు, వీడికైతే హాస్పిటల్కి పోతేనే రోగం వస్తుంది అనమాట. ఏది ఈ ప్రభుత్వ హాస్పిటల్కి పోతే. ఇగో ఇదే మహాదేవ్పూర్, ఇదే చీకట్లో ఎంజిఎం, నల్లగొండ జిల్లాలో జరిగినటువంటి దారుణం ఇది. కుర్చీలో డెలివరీ అయినటువంటి పరిస్థితి. ఇక్కడ మహాదేవ్పూర్లో అంటే ఆ చనిపోయినటువంటి శిశువు వేరు, ఇది వేరు అన్నమాట. మహాదేవ్పూర్లో హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఇది. అంటే ఎవరైనా సరే ఆరోగ్యం బాగాలేకపోతే, ఆరోగ్యం ఖరాబ్ అయితే హాస్పిటల్కి పోతాం మనం. కానీ మన తెలంగాణలో ప్రభుత్వ హాస్పిటల్ ఎట్లున్నాయంటే ఆడికి పోతే కొత్త రోగాలు వస్తాయి. ఇగో ఇది పరిస్థితి. ఇదేమో ఇక్కడనేమో ఆరోగ్యశ్రీ సేవలు బంద్, ఇక్కడనేమో హాస్పిటల్లో అధ్వాన్న పరిస్థితి.